జగిత్యాల జిల్లాలో పాత ప్రెస్ క్లబ్ వద్ద పద్నాలుగు తారీఖు బుధవారం నాడు ఉమ్మడి కరీంనగర్ జిల్లా మహాసభను ఐదవ మహాసభను దిగ్వంతం చేయాలని కరపత్ర ఆవిష్కరణ జరిగింది. జగిత్యాల జిల్లాకు ఒక చరిత్ర ఉంది. జగిత్యాలలో జైత్రయాత్ర జరిగిన చరిత్ర ఉంది. మీరంతా ఈ పౌర హక్కుల సంఘం తరఫున ఎన్నో పోరాటాలు జరిగినాయి. మా పౌర హక్కుల సంఘం నుంచి ఒక ఆరుగురు అమరవీరులు అయినరు. అందులో జగిత్యాల జిల్లాలో గోపిరాజన్న కూడా ఒకరు. ఆయన పీడిత ప్రజల పక్షాన ఆయన నిలబడి ఒక న్యాయం కోసం కొట్లాడే వ్యక్తిని కూడా ఒక ఒక దొంగల ముఠాలుగా మారి, ఒక అంతక ముఠాగా మారి ఆయన హత్య చేయడం జరిగింది. జగిత్యాల ప్రజలకు తెలుసు. అట్లాగే జగిత్యాల ప్రాంతానికి ఉన్న ప్రత్యేకతను చాటి చెప్పడానికి ఇక్కడి రైతులు, ప్రజలు, కూలీలు, మేధావులు అందరూ రేపు కరీంనగర్లో జరిగే మహాసభకు, జిల్లా ఐదో మహాసభకు హాజరు కావాలని ఉమ్మడి కరీంనగర్ జిల్లా అభ్యర్థి ఉమ్మడి కరీంనగర్ జిల్లా అధ్యక్షునిగా శ్రీపతి రాజగోపాల్గా విజ్ఞప్తి చేస్తున్నాను. ముఖ్యంగా అక్కడ జరిగే పీస్ కమిటీ చర్చలు ఢిల్లీ దాకా కూడా, ఇక్కడ తెలంగాణలో ఏర్పడ్డ పీస్ కమిటీ ఢిల్లీ దాకా కూడా ప్రయా ప్రయాణం చేస్తుండ్రు. దానిలో భాగంగానే మా కా మా కరపత్రంలో కూడా శాంతి చర్చలు జరగాలని ఒక ప్రధాన అంశం మీద మా వక్తలు మాట్లాడతారు. ఈరోజు దేశంలో అంతర్గత భద్రత పేరుతోటి, శాంతి భద్రత పేరుతోటి ఒక మావోయిస్టులను ఉగ్రవాదులుగా చిత్రీకరిస్తూ వేల సైన్యాన్ని అక్కడ మోహరించి లక్షల సైన్యాన్నితో క్యాంపులు ఏర్పాటు చేసి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న ఖనిజ సంపదను దోచుకోవడానికే ప్రధానంగా ఆ విధంగా వీళ్ళ మీద ఆరోపణ చేస్తుండ్రు. అటు దేశ అవతల కూడా ఈరోజు క్లిష్ట పరిస్థితి ఎదుర్కొనటానికి పరిస్థితిని క్రియేట్ చేస్తాను. ఇదంతా బహుజా బహుళ జాతి సామ్రాజ్యవాదుల పెట్టుబడుల కోసమే వీళ్ళంతా యుద్ధాలను ప్రేరేపిస్తుండ్రు. అదేవిధంగా బయట యుద్ధాలకైనా ఈ అంతర్గత యుద్ధాలైనా ఖనిజ సంపద కోసమే జరుగుతుంది. కాబట్టి ఇలాంటి ప్రజలు, ప్రజాస్వామికవాదులు ఏ రోజు కూడా ఒప్పుకోరు. ప్రజల కోసం శాంతి ఏర్పడాలి తప్ప ఇలాంటి అక్రమంగా అన్యాయంగా ప్రజలను చంపి రక్తపాతం చేసి వనరులను దోచుకోవడం సరైనది కాదని మేము పౌర హక్కుల సంఘంగా మొదటి నుంచి మాట్లాడుతూనే ఉన్నాం. హత్యలు ప్రజాస్వామికాన్ని కూని చేస్తాయని, అందుకే ఇవన్నీ బూటకపు ఎన్కౌంటర్లనే మేము యాభై సంవత్సరాల దీర్ఘ సుదీర్ఘ ప్రయాణంలో మేము మా ప్రయాణం కొనసాగుతుంది. కాబట్టి ఆదివాసీలను ముఖ్యంగా మన ఛత్తీస్గఢ్లో జరుగుతున్న మారణకొండ కాండను ఆపాలని ప్రధాన అంశంతో జరగబోయే ఈ మహాసభకు మీరు జగిత్యాల ప్రజలు హాజరై దిగ్విజయం చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.